మా దగ్గర వచ్చేసి కంప్లీట్గా authentic food madam. So our speciality authentic food. యాక్చువల్గా ఏంటంటే బయట వచ్చేసేటప్పటికి మసాలాస్ అవన్నీ కూడా ప్యాకెట్స్ ఒక పౌడర్లు బయట నుండి తీసుకుంటారు. సో కానీ మేము ఏం చేస్తామంటే అది చాలా చేయమన్నమాట. ఏదున్నా కానీ హోల్ మసాలాలు కొని తెచ్చుకొని మేము ఓన్గా మేము మసాలాలన్నీ కూడా పౌడర్లు కొట్టుకొని హోమ్ మేడ్గా రెడీ చేసుకుంటాం అన్నమాట. ప్రతి ఒక్కటి కూడా హైజీనిక్ మెయింటైన్ చేస్తాం. కిచెన్ అంత కంప్లీట్గా హైజీనిక్ మెయింటైన్ చేస్తాం. సో కిచెన్ ఎప్పుడు కూడా ఎంత హైజీనిక్గా ఉంటే ఫుడ్ కూడా అంత హెల్తీగా వస్తుంది. యాక్చువల్గా ఏమైపోయిందంటే మేడం, ఈ రోజుల్లో వచ్చేటప్పటికి మార్కెట్లో చాలామంది హెల్త్ మీద అనేది కాన్సన్ట్రేషన్ తగ్గిపోయింది. కానీ మేము మా కాన్సెప్ట్ ఏమిటంటే గెస్ట్ మా దగ్గరకు వచ్చి తిన్నాడంటే సో తను సాటిస్ఫై అవ్వాలి, అట్ the same time తను హెల్తీగా ఉండాలి. సో మా కాన్సెప్ట్ కూడా 3 ఇయర్స్ నుంచి, ఏజ్ ఆఫ్ 3 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ వరకు ఏ ఏజ్ వాళ్ళు ఫుడ్ తిన్నా కానీ ఈజీగా డైజెస్ట్ అవ్వాలి, హ్యాపీగా ఉండాలి. సో కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ మార్కెటింగ్ కోసం స్పైసెస్నెస్ కోసం అని చెప్పేసి ఇమీడియట్గా తిన్నప్పుడు స్పైసీగా అనిపించడం కోసం ఎక్కువగా స్పైసెస్ యూజ్ చేస్తూ ఉంటారు. సో అది హెల్త్కి కూడా అంత మంచిది కాదు. సో మా దగ్గర వచ్చేటప్పుడు మేడం పచ్చిమిర్చి పన్నీర్ పలావ్ అండ్ గోంగూర పన్నీర్ పలావ్, గుండమ్మ గారి గుత్తి వంకాయ పలావ్. సో చికెన్లోకి వచ్చేటప్పటికి పచ్చిమిర్చి కోడి పలావ్, ఆంధ్ర గోంగూర రొయ్యల పలావ్, సో కోనసీమ మాంసం కీమా పలావ్. సో కంప్లీట్గా ఏంటంటే మా కంప్లీట్ ఐటమ్స్ కూడా Andhra, Telangana, Rayalaseema home made styles అన్నమాట. సో ప్రతి ఒక్కరికి ఏంటంటే అరే చాలామంది సిటీకి వచ్చి అరే ఇంటి దగ్గర అమ్మ రుచులు మర్చిపోయేమి అనే ఫీలింగ్ ఉంటుంది. సో అదేమీ లేకుండా కంప్లీట్గా మా దగ్గరికి వచ్చినప్పుడు అరే వాళ్ళ మమ్మీ ఎవరైతే వాళ్ళు ఫుడ్ తిన్న తర్వాత అరే ఇది మా అమ్మ చేసినట్టుంది, ఈ ఐటమ్ మా మామగారు చేసినట్టుంది, మా బామ్మగారు చేసినట్టుంది. సో ఆ విధంగా ఫీల్ రావాలనే అథెంటిక్ దీనితో మేము కేవలం సాంప్రదాయ మసాలాలతో బామ్మగారి పోపుల డబ్బాల్లో ఉండేటువంటి ఒకప్పుడు ఉండే మసాలాలనే మేము గ్యాదర్ చేసుకుని సో ఆ డబ్బా మసాలాలతోనే మేము కూడా ఆ సాంప్రదాయ మసాలాలతోనే ఎటువంటి కల్తీ లేకుండా కూడా కంప్లీట్గా హెల్తీ ఫుడ్ అనేది ఇవ్వటం అనేది మా కాన్సెప్ట్. సో హైజీనిక్ ఫుడ్ అనేది కూడా మా కాన్సెప్ట్ మేడం.
ఇక్కడ అంబియన్స్ చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఫుడ్ చాలా అథెంటిక్గా తెలుగు అమ్మ చేతి వంటలాగా ఉంటుంది. అది మేము ఎవ్రీ టైం ఎందుకు రిపీట్ చేస్తున్నామంటే ఇక్కడి మసాలా వెరైటీ, బయటి మసాలాస్ ఏవి యూస్ చేయం మేము, ఇంట్లోనే కిచెన్లోనే చేసుకొని మేము యూస్ చేస్తాము. అండ్ వాటర్ వచ్చేసి కూడా ఆర్ఓ వాటర్ ఉంటుంది. You can see the kitchen, it is very neat and tidy. And ambience అయితే డెఫినెట్లీ మీరు ఎంజాయ్ చేస్తారు ఇక్కడ వస్తే.
ఎక్కువగా మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరెవరు ఉన్నారు?
ఆడియన్స్ ఎవరంటే I tell how we started. ఇంటి నుంచి దూరంగా ఉండి అమ్మ చేతి వంట కావాలి, నాకు తెలుగు రుచులు కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్లీ ఈ రెస్టారెంట్కి వచ్చి ట్రై చేయొచ్చు.